Bollywood star Salman Khan హీరోగా నటించిన sikandar చిత్రం రంజాన్ కానుకగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే విడుదలైన వెంటనే ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చి పడింది. తొలి షో నుంచే స్క్రీన్ ప్లే బోరింగ్గా ఉందని, సినిమా ఎక్కడా ఆకట్టుకోలేకపోయిందని ప్రేక్షకులు విమర్శిస్తున్నారు. ముఖ్యంగా సల్మాన్ అభిమానులే సోషల్ మీడియాలో ఫ్లాప్ టాక్ను విస్తృతంగా షేర్ చేస్తున్నారు. ఇది సల్మాన్ కెరీర్లో మరో సంతృప్తిని ఇవ్వని చిత్రంగా మారే అవకాశాలున్నాయి. అయితే ఇక్కడ అసలు చర్చ సల్మాన్ గురించి కాదు, rashmika mandanna గురించి. బాలీవుడ్లో దూసుకుపోతున్న రష్మికకు ఈ సినిమా సడన్ షాక్ ఇచ్చినట్టయింది. రష్మిక పాత్ర సినిమాలో స్పెషల్ అట్రాక్షన్ అయ్యేలా ఏమీ లేకపోవడంతో ఆమె అభిమానులకు నిరాశ కలిగింది. ఇటీవల కాలంలో రష్మిక కెరీర్లో వరుసగా సూపర్ హిట్స్ వచ్చాయి. పుష్ప టూ అఖిల భారత స్థాయిలో సంచలన విజయాన్ని అందుకుంది. యానిమల్ సినిమా బాలీవుడ్లో ఓ భారీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలాగే చావా సినిమా కూడా ఆమెకు మరొక ఘన విజయాన్ని అందించింది. ఈ జోరు కొనసాగుతుండగా sikandar సినిమా మాత్రం రష్మికకు చిన్న బ్రేక్ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది.